పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా తపస్సు కాలం వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 8వ అధ్యాయము 34వ వచనము. పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. యేసుక్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మనందరము కూడా తపస్సు కాలములో 5వ బుధవారములో ప్రవేశించి దేవుని యొక్క వాక్యం వింటూ ఆధ్యాత్మికముగా బలపడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనల్ని, మన కుటుంబాలని ఆ ప్రభువు దీవించి కాపాడునుగాక. క్రీస్తునందు ప్రియులగు సహోదరి సహోదరులారా, మన క్రైస్తవ జీవిత ప్రయాణంలో యేసుక్రీస్తుని సంపూర్ణ విశ్వాసముతో అనుసరిస్తే ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మొదటగా ఆయన మనల్ని ఈ లోక అన్ని రకాల బంధనాల నుండి విముక్తులను చేస్తాడు. రెండవదిగా ఆయన మన హృదయ కవాటాలు తెరిచి జీవిత విలువైన సత్యాలను, విశ్వాసపు మార్గాలను తెలియజేస్తాడు. మూడవదిగా మనం దేవుని రాజ్యములో చేరాలంటే ఈ జీవితకాలమే ఒక చక్కని మార్గమని, దానిని ఉన్నతంగా జీవించాలని తెలియజేస్తాడు. అయితే ఇవన్నీ మనకు అర్థం కావాలంటే, మనలో జ్ఞానోదయం కలగాలంటే సాతాను ఆకర్షణలకు గురి కాకుండా కేవలం యేసుక్రీస్తు సహవాసములో జీవించాలి. ఈనాడు మనం ఆధ్యాత్మిక జీవితంలో సాతాను ప్రలోభాలకు గురై కేవలం భౌతిక ప్రాపంచిక విషయాలకే ప్రాముఖ్యతనిస్తూ క్రీస్తు కుటుంబము నుండి వేరు చేయబడి సాతానుకు బానిసలుగా మారుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరులారా, యేసుక్రీస్తు ఆయన బోధనలకు అతి తక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉన్నాం. అంతేకాక మనకు జరగనిది ఏమైనా జరిగి మనం అతిపెద్ద ప్రమాదంలో ఉన్నప్పుడు, జీవితంలో తీవ్రమైనటువంటి వ్యాధి బాధలకు గురైనప్పుడు, కుటుంబంలో భరించరాని సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు, దేవుణ్ణి వెతుకుతూ ఉన్నాం. కానీ మనం అన్ని విధాలా ఆరోగ్యంగా ఉన్నప్పుడే, అన్నీ సమకూరి సుఖ సంతోషాలతో జీవిస్తున్నప్పుడు యేసుక్రీస్తుని మన కుటుంబంలో చేర్చుకోవాలి. ఆయన సహవాసములో జీవించడం, అప్పుడు ఆయన సత్యం మనల్ని స్వేచ్ఛావంతులను చేస్తుంది. లేకపోతే మనం సాతాను కబంధ హస్తాలలో చిక్కుకొని బానిసలుగా జీవిస్తాం. కాబట్టి ఈరోజే యేసుక్రీస్తుని ఆలింగనం చేసుకుని రేపటి కోసం ఎదురు చూడకుండా క్రీస్తుని అనుసరించడానికి నిర్ణయించుకుని పాప జీవితాన్ని విసర్జించి క్రీస్తు కుటుంబంలో చేరిపోదాం. ఒకవేళ రేపు చూద్దాం అని ఆలోచిస్తే రేపు అనేది చాలా ఆలస్యం కావచ్చునేమో. ఆలోచించుకొని ఈరోజే క్రీస్తు కుటుంబంలో చేరుదాం. సైతాను కుటుంబాన్ని, సైతాను తంత్రాలని, సైతాను కుయుక్తులని వదిలిపెట్టుకుందాం. ఈనాడు మనం ఒక వాక్యం విన్నాం. యోహాను శుభవార్తలో 8వ అధ్యాయంలో 34వ వాక్యం, పాపాంధకారములో జీవించేవాడు పాపానికే బానిసవుతాడు. ప్రియులారా, త్రాగుడు, జూదం, వ్యామోహం, మత్తుపానీయం, అహంకారం, ప్రతీకారం మొదలగునవు మనిషిని బానిసలుగా మారుస్తాయి. 1947 సంవత్సరంలో రవి అస్తమించని బ్రిటిష్ పరిపాలన నుండి భారతదేశానికి స్వేచ్ఛ లభించింది. అయితే దేశ స్వేచ్ఛ కంటే ఆత్మీయ స్వతంత్రం మనిషికి ముఖ్యం. పక్షి పంజరము నుండి, ఖైదీ చెరసాల నుండి స్వేచ్ఛను కోరుకున్నట్లే పాపము నుండి స్వేచ్ఛను పొందడానికి మనిషి ప్రయత్నం చేయాలి. మనం భుజించు ఆహారంలో, తాగే నీటిలో, పీల్చే వాయువులో సూక్ష్మజీవులు ప్రవేశించి మనలను వ్యాధిగ్రస్తులను చేస్తున్నాయి. ఆ వ్యాధి నుండి స్వేచ్ఛను, విముక్తిని పొందడానికే వైద్యుడిని సంప్రదిస్తూ ఉన్నాం, సంప్రదించాలి. మరి మనలో పాపాల నుండి సూక్ష్మజీవులు ప్రవేశించి ఆధ్యాత్మిక ఆరోగ్యానికి అవి హాని చేసినప్పుడు పరమ వైద్యుడైన యేసుక్రీస్తుని మనం ఎందుకు సంప్రదించలేకపోతున్నాం? ఈరోజు ప్రశ్న వేసుకుందాం. ప్రియ సహోదరులారా, పాపానికి బానిసలైన మనలని యేసు మాత్రమే స్వేచ్ఛావంతులను చేయగలరని విశ్వసిద్దాం. ఆ క్రీస్తుని అనుసరిద్దాం. ఆ క్రీస్తుని సంప్రదించి పాపము నుండి విడుదల పొందుకుని క్రీస్తు కుటుంబములో ఆయన బిడ్డలుగా జీవించే భాగ్యము మనకు దయచేయమని దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.